తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, తెలంగాణ ప్రజా ప్రయోజనాల కోసం MBS news అనేది పనిచేస్తుంది. ప్రజల పక్షాన, ప్రజా సమస్యల పరిష్కారం పక్షాన MBS news పనిచేస్తుంది. ఎంబీఎస్ న్యూస్కు చందాదారులుగా చేరండి. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములవ్వండి. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఎంబీఎస్ వంటి ఎన్నో సంస్థలు ముందుకు రావాలి, ప్రజల పక్షాన పోరాడాలి, ప్రజలలో చైతన్యం తీసుకురావాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఈరోజు రాష్ట్రం బాగుపడకపోవడానికి ముఖ్య కారణము రాజకీయ వ్యవస్థలో ఉన్నటువంటి అవకతవకలు. రాజకీయ వ్యవస్థ ఎలా తయారైందంటే కొన్ని పార్టీలు కులాన్ని, మతాన్ని ప్రోద్బలం చేస్తుంటే మరికొన్ని పార్టీలు రౌడీజాన్ని, కుట్రలను, కుళ్ళు కుతంత్రాలను ప్రోత్సహిస్తున్నవి. ఈ విధంగా రాజకీయ వ్యవస్థ ఉన్నంతకాలం మన తెలంగాణ రాష్ట్రం కాదు, భారతదేశం కూడా బాగుపడదు అనే విషయం తెలంగాణ యువరక్తం, యువ చైతన్యవంతులై రాజకీయ వ్యవస్థలోకి మీరందరూ, రాజకీయం అనేది కేవలము స్వార్థపరుల కోసమే కాదు, రాజకీయం అంటే సామాజిక బాధ్యతగా భావించి యువత చైతన్యవంతులైనప్పుడు రాష్ట్రంలోని మౌలిక వసతులైనటువంటి రోడ్లు, సాగునీరు, తాగునీరు వంటి సమస్యలనేవి రాష్ట్రంలో ఉత్పన్నం కావు. రాష్ట్రంలో ఎటువంటి మౌలిక సంబంధించినటువంటి విధి విధానాలు ఉత్పన్నమవుతున్నాయంటే రాజకీయ వ్యవస్థ అనేది చెడిపోయింది. రాజకీయ వ్యవస్థ అనేది కొంతమంది చేతుల, పెట్టుబడిదారుల చేతులలో కీలు బొమ్మలాగా మారి తెలంగాణ రాష్ట్రాన్నే కాకుండా భారతదేశం మొత్తాన్ని పట్టి పీడిస్తున్న అతిపెద్ద సమస్య. ఆర్థిక నేరగాళ్ళుండొచ్చు, సంఘ విద్రోహ శక్తులు ఉండొచ్చు, వీటన్నింటినీ మించినటువంటి రాజకీయ కుళ్ళు, కుతంత్ర, కుట్ర రాజకీయాలు ఒక సంఘ విద్రోహక శక్తి కంటే ప్రమాదకరమనే విషయం తెలంగాణ రాష్ట్ర ప్రజానికం ఎప్పుడైతే చైతన్యవంతమై తెలుసుకుంటారో అప్పుడే రాష్ట్రం అభివృద్ధి వైపు మొదటి అడుగు పడుతుందనే విషయాన్ని తెలుసుకోవాలి. మనం MBS news పేరిట ఒక సంస్థను నడిపిస్తున్నాం. MBS news అనేది ప్రజల పక్షాన ఏదైతే నిరుద్యోగం అనే సమస్య ఉందో ఆ సమస్య పరిష్కారం వైపు, మార్గం వైపు MBS news పనిచేస్తుంది. మనకు గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి సంబంధించినటువంటి రిపోర్టర్లు మీ మీ పరిధిలో, మీ మీ సరౌండింగ్స్లలో జరిగే సంఘటనలను, మంచి చెడు కార్యక్రమాలకు సంబంధించిన వివరాలను వాట్సాప్ ద్వారా మన సంస్థకు కాంటాక్ట్ అయి వీడియోలే, ఆడియోలే, టెక్స్టే కానీ పంపించినట్లయితే అట్టి వార్తా విషయాన్ని MBS న్యూస్లో ప్రచురించి రాష్ట్ర ప్రజలకు ఆ కార్యక్రమం మీద అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తాం. MBS news అనేది తెలంగాణ రాష్ట్రానికే పరిమితం కాదు. MBS news అనేది భారతదేశ వ్యవస్థను కూడా మార్పు చెందించగల సామర్థ్యం ఉన్నటువంటి సంస్థ. ఎంబీఎస్ అంటే మనిషి బతుకు సమీక్ష. ఎప్పుడైతే ఒక మనిషి తన జీవితానికి సంబంధించినటువంటి సమీక్ష జరిపించుకుంటాడో అప్పుడు మాత్రమే మళ్ళీ ఏ తప్పులు చేసిండో అవి బయటకు వస్తాయి, అలాగే ఏ ఒప్పులు చేసిండో అది కూడా బయటకు వస్తుంది. ఈ రెండిటిని సమీకరించుకొని వాటి మీద సమీక్ష జరిపినప్పుడు అతని జీవితం మీద పూర్తి అవగాహన అతనికి వస్తుంది. ఎప్పుడైతే మనిషి బతుకు మీద పూర్తి అవగాహనతో కూడిన సమీక్ష ఏర్పడుతుందో అప్పుడు తన సమస్యలను అధిగమించి తనతో పాటు తన వెంట ఉన్న సమాజాన్ని కూడా బాగుపరిచే విధంగా నిర్ణయాలు తీసుకుంటాడనే విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలి. మనిషి బతుకు సమీక్ష అనేది రాష్ట్ర ప్రజలకు, రాష్ట్ర ప్రజా చైతన్యానికి, నిరుద్యోగ వ్యవస్థ నిర్మూలనకు, నిరుద్యోగం సమస్య పరిష్కారానికి, రాష్ట్రంలోని మౌలిక వసతుల ఏర్పాటుకు, రాష్ట్ర రైతాంగం పట్ల సానుకూలంగా వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించే విధంగా, ఆధునికీకరించే విధంగా MBS news పనిచేస్తుంది. ఎంబీఎస్ అంటే ఏ ఒక్కరిదో కాదు, MBS news అనేది రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రగతి కోసం పని చేస్తుందనే విషయాన్ని మీరు ఎప్పుడైతే గమనిస్తారో అప్పుడు మన ఛానల్కి మీ మీ చుట్టుపక్కల జరిగే మంచి చెడు కార్యక్రమాలే, సంఘటనలే ఏవైనా సమాజానికి ఉపయోగపడే విషయాలే, విశేషాలే జరిగినప్పుడు ఖచ్చితంగా ఎంబీఎస్కి పంపించి వాటి పరిష్కారం వైపు ప్రయాణించే విధంగా చేసే ప్రయత్నం చేస్తారు. ఎంబీఎస్ అంటే ఒక న్యూస్ ఛానల్ కాదు. ఎంబీఎస్ అంటే తెలంగాణ గలం, తెలంగాణ బలం, తెలంగాణ సాగునీటి వ్యవస్థలో మార్పులు తెచ్చే వ్యవస్థ, తెలంగాణ ఆర్థిక వనరులకు ఒక మార్గదర్శకము, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు చేయూత, నిరుద్యోగ సమస్యకు పరిష్కార మార్గము. నిరుద్యోగం అనేది ఎందుకు వస్తుంది? ఎప్పుడైతే మనము ఇతర మీద డిపెండ్ అవుతామో ఆ డిపెండెన్సీ ఉన్నంతకాలం నిరుద్యోగం సమస్య అనేది పుడుతూనే ఉంది. నిరుద్యోగ సమస్యను పూర్తిగా రూపుమాపాలంటే మనం చేయాల్సిన కార్యక్రమం ఏదంటే, నిరుద్యోగ సమస్య ఎందుకు వచ్చిందనే విషయాన్ని మనం సమీక్షించుకోవాలి. సమీక్షించుకొని సమీకరణాలన్నీ లెక్కలేసుకొని బేరీజ్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మనం ఒక్కసారి సమీక్షించుకున్నామంటే దానిపైన అవగాహన వచ్చి ఆ సమస్యలు పునరుత్పన్నం కాకుండా రాష్ట్ర ప్రయోజనకరంగా, రాష్ట్ర భవిష్యత్తు కోసం, తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం, తెలంగాణలోని మౌలిక వనరుల ఏర్పాటు కోసం ఉపయోగపడుతుందనే విషయం రాష్ట్ర ప్రజలు గమనించాలి. అలాగే ఈ వీడియో చూసే మిత్రులు, స్నేహితులు ఎవరైనా సరే ఈ వీడియోను 10 మందికి షేర్ చేస్తూ ఎంబీఎస్ యొక్క పనిని మీ పనిగా భావించి మీరు రిపోర్టర్లుగా, ఎంబీఎస్లో కంటెంట్ రైటర్లుగా మీ మీ స్వస్థలాల నుంచి వాట్సాప్ ద్వారా పంపించి సంస్థకు చేయూతనివ్వండి, సంస్థకు చందాదారులుగా చేరండి. మనిషి బతుకు సమీక్ష అనే పుస్తకాన్ని ప్రతిరోజు ప్రచురిస్తున్నాము. ఈ పుస్తకానికి చందాదారులుగా చేరి ప్రతి విషయాన్ని అవగాహన చేసుకుని మన రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడండి, మన రాష్ట్ర ప్రయోజనాల కోసం కృషి చేయండి. అందరూ కలిసి చేస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుంది. ఏ ఒక్కరూ చేస్తే అభివృద్ధి సాధ్యం కాదు. చినుకు చినుకు కలిసి గాలివానైనట్టు అదే ఒక్కొక్క సంస్థలు సంస్థలు అలాగే మనుషులు, వ్యక్తులు శక్తులుగా మారుతారనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. మన రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం, మన రాష్ట్ర భవిష్యత్తుకే ముఖ్యం, రాష్ట్రంలో ఉన్న యువతకు నిరుద్యోగ సమస్యను నిర్మూలించడమే ముఖ్యం, రాష్ట్రంలో మౌలిక వనరులు ఏర్పాటు చేసుకోవడమే ముఖ్యం.
మనిషి బతుకు సమీక్ష అనే పుస్తకము రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి రిపోర్టర్లుగా చేయాలనుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళందరూ మనము నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఆ నెంబర్కు వాట్సాప్ ద్వారా మీ మీ సరౌండింగ్స్లో జరిగే సంఘటనలను వీడియో లేదా ఆడియోలు లేదా కంటెంట్ తీసి పంపించినట్టయితే MBS న్యూస్లో ప్రచురించి రాష్ట్ర ప్రయోజనాల కోసం పాటుపడతామని చెప్పి మన సంస్థ తరపున నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యంగా, రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రమే పనిచేసే ఎంబీఎస్ సంస్థ అనేది మీకు రిపోర్టర్లకు కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు MBS news రిపోర్టర్గా పనిచేయాలనుకుంటే మన MBS news అనేది మీకు ఒక ఐడి కార్డు ఇస్తుంది. మీ నెంబర్ని, మీ వివరాలను గోప్యంగా ఉంచుతుంది. మీరు మీ చుట్టుపక్కల ప్రాంతాలలో జరిగే సంఘటనలు, మంచి చెడు ఏవైనా కార్యక్రమాలు మనకు పంపించినట్టయితే మంచిని ప్రోత్సహించే విధంగా, చెడును నిర్మూలించే విధంగా MBS news పనిచేస్తుంది. ఈ రెండిటికి మధ్యలో సమీకరణలు, సమీక్షలు చేసి మనిషి బతుకు సమీక్షలో భాగంగా మొదటగా చైతన్యం చేస్తుంది. చెడు కార్యక్రమాన్ని చేయాలనే ఆలోచనను చంపేస్తుంది, మంచి మార్గం వైపు మళ్ళిస్తుంది MBS news. మనిషి బతుకు సమీక్షలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అందరూ వీలైనంత మంది ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ అభివృద్ధికి అలాగే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలని కోరుకోవడం జరుగుతుంది. ఎంబీఎస్లో రిపోర్టర్గా, జర్నలిస్టుగా, అలాగే సంస్థలో పనిచేసే వ్యక్తిగా సంస్థకు సంబంధించినటువంటి ఐడి కార్డు తీసుకొని సంస్థ అభివృద్ధికి కృషి చేయండి. అలాగే మనిషి బతుకు సమీక్ష అనే పుస్తకం ప్రతిరోజు ముద్రిస్తున్న ఈ పుస్తకాన్ని ప్రతిరోజు కొనుగోలు చేసే విధంగా చందాదారులుగా చేరి సంస్థ అభివృద్ధికి తోడ్పడండి. Thank you.